విప్పపూల ఎసట్లో మరిగే నీరవుతాము. విప్పపూల ఎసట్లో మరిగే నీరవుతాము. విరిగి ముక్కలై పారతాము. కానీ ఒంట్లోని నీటిని వాడు లాక్కుపోను వస్తే కన్నీటి మీది మమకారాన్ని వేలే వెలేత్తాము. ఒంట్లోని నీటిని వాడు లాక్కుపోను వస్తే కన్నీటి మీది మమకారాన్ని వెలేత్తాం. చావు ఊరేగింపులో విసిరివేయబడిన పేలాలు కావు మా బేలతనాలు. చావు ఊరేగింపులో విసిరివేయబడిన పేలాలు కావు మా బేలతనాలు. అవి అడవి తల్లి కురుల్లో దారి తప్పి బుగులు పడిపోయిన అమాయకత్వాలు. దూరంగా పోతున్నా, దూరమై భారమైపోతున్న మా బతుకుల్ని దగ్గరగా లాక్కున్న అడవి ముద్దు ఎంగిలిని వదిలించుకోవడం అంటే మా అస్తిత్వ ఆస్తుల్ని తగలబెట్టుకున్నట్లు. మా నీడల్ని మీకు అప్పగించి మీ విషజాడల కుట్రల ఇనుప చట్రాలతో గొంతు కురిబిగించుకోవడమే కదా. నా చెట్టు రాల్చిన ఎండుటాకులతో పాటు నేను చచ్చిన ప్రతిసారి నా నేల అద్దం మీద నన్ను నేను వెతుక్కుంటూ బతికించుకుంటాను. నా చెట్టు రాల్చిన ఎండుటాకులతో పాటు నేను చచ్చిన ప్రతిసారి నా నేల అద్దం మీద నన్ను నేను వెతుక్కుంటూ బతికించుకుంటాను. నా బతుకు అనువాళ్ళ ఆనవాళ్లను మటుమాయం చేసేదెవర్రా? చలి ఎండల్ని కాచి, వేసంగి ఎండల్ని చల్లబరిచి, ఎండ దారాలతో వెదురులా తడకలల్లి పచ్చని వసంతాలను పరిచిన నా స్వేదజలాన్ని దారి తప్పించేదెవర్రా? ఏరులా ఎగిసిపడే నా పాదాలకు వాడెవడు పరిధులు నిర్ణయించే నిర్ణయించేది? మృత్యువు లేని చెట్టును ముంపుకు గురిచేసేది? తలుపులు తెరువు, తలుపులు తెరువు. ఆశల గొల్లెలతో మూసి ఉన్న గదిలో ఊపిరాడటం లేదు. నా సంపాదన మీద వాడెవడో వాడెవడో ప్రతిపాదన చేస్తున్నాడు. పోలవరం, పోలవరం వరాల మాటేమో కానీ గొంతు పొలమారింది, మాట పొలమారింది. నీరు దారి తప్పి గొంతు కడ్డం పడుతోంది. ఇప్పుడు ఎండ దారాలన్నీ అడవి తీగలతో పెనవేసుకుని ఒక్కటవుతున్నాయి. కాలం వేడికి కాలి కమిలిన చెక్కిళ్లపై జారే కన్నీటి చుక్కలు నిప్పు రవ్వలవుతున్నాయి. గుమ్మం గడప మీద గొబ్బెమ్మలు శివాలూగుతున్నాయి. రాలిన మంచు కణాలు చిగురుటాకులను సానబెడుతున్నాయి. పచ్చనాకులు ఎరుపును ప్రవహిస్తున్నాయి. తుమ్మెదలు మా వింటి ఝంకారాలై గూర్నిల్లుతున్నాయి. ఇప్పుడు విల్లంబులను దులిపి అడవి మృగాలను కాదు, అడవి తల్లి గర్భాన్ని నీటి వలలతో దాడి చేసే మృగాలను తరిమికొట్టాలి.